స్కాంద పురాణాంతర్గత Karthika puranam ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ ప్రశ్న. పురంజయ విజయము. అత్రి మహాముని ఇట్లు పలికెను. ఇట్లు సుశీలుని మాట విని పురంజయుడు విశ్వాలయమునందుకు పోయి పుష్పముల చేతను ఫలముల చేతను చిగురుటాకుల చేతను దళముల చేతను షోడశోపచారముల పూజలు చేసి హరిని పూజించి ప్రదక్షిణ నమస్కారములను చేసి నాట్యమును చేసెను. హరిమూర్తిని బంగారముతో చేయించి ప్రదక్షిణ నమస్కారములచే పూజించెను. పురంజయుడు కార్తీక పూర్ణమి నాడు రాత్రి హరిని పూజించి గోవింద భృత్యుడై హరినామ స్మరణ చేయుచు ప్రాతకాలమందు తిరిగి యుద్ధమునకు బయలుదేరెను. ఇట్లు పురంజయుడు రథమెక్కి ధనుర్బాణాలను కత్తిని తూణీరములను ధరించి కంఠమందు తులసీమాలను ధరించి కవచమును ధరించి తలగడ పెట్టుకొని త్వరగా బయలుదేరి యుద్ధభూమికి వచ్చెను. వచ్చి నారీ టంకారి ధ్వనిని చేసెను. ఆ ధ్వనిని విని రాజాది రాజులు అందరూ యుద్ధమునకై తిరిగి వచ్చిరి. వచ్చి సింహధ్వనులు చేయుచు బాణ వర్షములను కురిపించుచు పూర్వము వలె జయించుమని తలంపుతో పురంజునిపైకి దుమికిరి. పిమ్మట పరస్పరము పిడుగుల వంటి బాణల శబ్దములతోనూ బాణములతోనూ వజ్రముల వంటి కత్తులతోనూ ఐరావతముల వంటి ఏనుగులతోనూ ఆకాశమునకు ఎగురు గుర్రములతోనూ త్వరగా నడిచేటి రథములతోనూ అన్యోన్య జయకాంక్షలతోనూ భయంకరమైన సంకుల యుద్ధము చేసిరి. ఆ యుద్ధమందు రాజాది రాజులందరూ మడమలు విరిగి గుర్రములు హతములై ఏనుగులు ధరణి కూలి బాణ శిరాసములు జారిపడి కవచములు జీర్ణములై అంగములు ఖండితులమై రథ గజ సాది పదగాతులు నశించెను. భటులు సైతము మమ్మల్ని రక్షించుడు రక్షించుడు అని ప్రార్థించుచుండిరి. కాంబోజరాజు తన సైన్యమంతయు హతమగుట చూచి పురంజయునికి ఇప్పుడు జయమని తలచి యుద్ధమును చాలించి మిగిలిన సేనలతో తన పురమును చేరెను. పురంజయుడు జయలక్ష్మి ప్రసాదము వలన జయము పొందెను. హరి అనుకూలముగా ఉండిన ఎడల శత్రువు మిత్రుడగును, అర్థము ధర్మమగును. ఆ హరియే ప్రతికూలముగా ఉన్న మిత్రుడే శత్రువగును, ధర్మమే అధర్మమగును. కార్తీక వ్రతమును చేయుచు సమస్త కష్టములను నశింపచేసుకునివాడు సమస్త ప్రాణులకు రక్షకుడు అగు హరిని సేవించిన ఎడల సమస్త దుఃఖములు తొలగిపోవును. విష్ణు భక్తుడు తేజోవంతుడు, ఇది సత్యము. అందును కార్తీక వ్రతమందు కోరిక యుండుట మరీ దుర్లభము కదా. కలియుగమందు హరిభక్తులై కార్తీక వ్రతపరాయణులై వారు శుద్ధ వైష్ణవులు కాని తెలుసుకొనవలెను. కార్తీక వ్రతమును చేయుచు హరిభక్తి కలిగిన శూద్రులు కూడా వైష్ణవోత్తములగుదురు. బ్రాహ్మణులై వేదములు చదివినను హరిభక్తి లేని వారు శూద్ర సమానులగుదురు. వేదభ్యాసము చేసి హరిభక్తి కలిగి కార్తీక వ్రత పరాయణుడైన వాడు వైష్ణవోత్తముడగును. అట్టి వానియందు హరి నివసించును. ఏ జాతి వాడైనను హరిభక్తి చేయవలెను. అట్లైనచో వానిని విష్ణుమూర్తి అప్పుడే తరింపచేయును. అగస్త్య మునీంద్ర, హరిభక్తి ప్రకారము ఏమని వర్ణింతుము? పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషులు, నగరాదులు హరిని ఆశ్రయించి పరమ పదము పొందిరి. హరిభక్తి యందు నిత్యవ్రతము గలవాడై తాను స్వతంత్రుడైనను అన్యతంత్రుడైనను హరి పూజాసక్తుడు కాగలెను.
హరిభక్తి ప్రియుడును భక్తులను హరికి ప్రియులు. హరి తన భక్తులకు సుఖములనిచ్చి కాపాడును. భగవంతుడు సమస్త చరాచర ప్రభువును అగు హరి అంతయు నిండియున్నాడు. అట్టి హరియందు భక్తి కలవానికి కార్తీక వ్రతము సులభము. కార్తీక వ్రతముతో సమానమైన వ్రతము, హరితో సమానమైన ప్రభువు, సూర్యునితో సమానమైన తేజోవంతుడు, రావి చెట్టుతో సమానమైన చెట్టు లేవు. ఓ విప్ర, కాబట్టి కార్తీక వ్రతము ఇష్టార్థములను ఇచ్చును. ఇది సర్వశాస్త్ర సారము, సర్వవేద సమ్మతము. కార్తీక మహత్య బోధకమైన ఈ అధ్యాయమును నిత్యము వినువాడు విగత పాతకుడై అంతమందు హరిని చేరును. ఈ అధ్యాయమును శ్రాద్ధకాలమందు పఠించిన ఎడల పితృదేవతలు కల్పాంతము వరకు తృప్తి కలుగును. కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయము సంపూర్ణము. ఇరవై రెండవ రోజు ఇరవై రెండవ ప్రశ్న. శివుని వాహనము పేరు ఏమిటి? శివుని వాహనము పేరు ఏమిటి? ఓం సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం సదాశివాయ నమః.